ఒకసారి మా ఫోటో తీ.
తీసా తీసా.
అందరూ చేస్తారు, ఈ పక్క కట్టేయండి కూడా.
ఉమ్.
మళ్ళీ ఎడిటింగ్ భలే ఇబ్బంది నాకు. పట్టుకోగలవా? పట్టుకోగలవా? పట్టుకోగలుగుతావా? అట్టే ఉండు. అట్టే ఉండు, ఆ పక్కన రామ్మా. రామ్మా, ఇంకో రండి. ఇచ్చండి చిన్న. రే నాగేంద్ర రమ్మా.
ఉమ్.
రానాయుడు బాబాయ్ ఒకటి బాబు ఒకటి
అట్టే అట్టే ఉండండి అమ్మా. ఉమ్.
రా బాబాయ్ ఒకటి. ఇస్తారు జాగ్రత్త ఉండండి. రాని రే రా కుమార్ రాని. ఉంది ఇదేనా? ఇంకా ఉన్నాయి ఇంకో చేతి ఉందా? అని బాబాయ్ పట్టుకో పట్టుకో పట్టుకోండి పట్టుకో రండి ప్రభాకర్ణ దగ్గర
ఓకే.
ఓకేనా? మీరే పట్టుకోండి. నాకు నువ్వు కూడా. ఓకే. అటే ఉన్నా అమ్మ,
ఇటే వచ్చి ఇటే వచ్చి.
అటే ఉన్నాను.
ఈ ప్రగతి సేవా సంస్థ తరపున నమస్కారాలు. సేవే లక్ష్యం, సేవే పరమార్థం అనే ఒక మంచి ఉద్దేశంతో ప్రగతి సేవా సంస్థ నడుస్తూ ఉంది. దానికి అధ్యక్షులైనటువంటి కడివేటి చంద్రశేఖర్ గారు అనేక దాత సహాయ సహకారాలతో ప్రతి నెల అనేక కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. దాంట్లో మూడు పర్మనెంట్ ప్రాజెక్టులో ఒక ఒకటైనటువంటి పలసరుకులు ఇది. ఈ పలసరుకుల్ని మా కుటుంబ సభ్యుడైనటువంటి పనక మల్లికార్జున రెడ్డి వారి తండ్రి గారైన పనక ఆదిశేష రెడ్డి గారి జ్ఞాపకార్థం ప్రతి నెల చేస్తూ ఇది జీవితకాలం ఒక ఇచ్చేటట్టుగా కార్యక్రమాన్ని అడ్జస్ట్ చేశారు. ఆ వారి కుటుంబానికి ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలి. ఆ పనక ఆదిశేష గారి ఆత్మ శాంతించాలని కోరుకుంటున్నాను.
సంస్థ ఆధ్వర్యంలో పొణక ఆదిశేషారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మల్లికార్జున రెడ్డి గారు నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమం యథావిధిగా మన అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ గారి అధ్యక్షతన కుటుంబ సభ్యుల సమక్షంలో పద్దెనిమిది రకాల పల సరుకుల్ని పదిహేను కుటుంబాలకు అందిస్తూ ఉన్నాం. ఇది నిజంగా ఇప్పుడే మన చంద్రన్న చెప్పారు, మూడేళ్ల నుంచి ఒక కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా జరపడం అంటే అది చిన్న విషయం కాదు. అంత పెద్ద మంచి మనసు ఉన్నటువంటి మల్లికార్జున గారికి ప్రగతి సేవా సంస్థ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉంది. అలాగే ఇప్పుడే చెప్పారు మన అధ్యక్షులు వారు, ఎక్కడైనా అవసరం ఉంటే అక్కడ ప్రగతి సేవా సంస్థ ఉంటుందన్నానికి నిదర్శనంగా ఈరోజు నాకు ఒక విలేకరి ద్వారా ఒక అవసరం ఉంది మడమనూరులో ఉన్నటువంటి వెంకటరత్నమ్మ గారికి అని చెప్పి చెప్తే నేను చంద్రశేఖర్ గారికి చెప్పాను, మన అధ్యక్షుల వారికి. వెంటనే ప్రస్తుతానికి తీసుకొచ్చేసాను సార్, ఈ నెలలో సరుకులు ఇద్దామని చెప్పి చెప్పారు. వాళ్ళు మడమనూరు నుంచి ఈరోజు ఇక్కడికి ఆటోలో వచ్చారంటే నిజంగా కూడా దానికి చంద్రన్నకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఇలాగే ముందు ముందుకు తీసుకెళ్తూ మరింత ముందుకు ప్రగతి సేవా సంస్థ వెళ్తుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం. సేవే లక్ష్యం, సేవే పరమార్థం అన్న మంచి ఉద్దేశంతో మన ప్రగతి సేవా సంస్థని స్థాపించడం జరిగింది. దీనికి సంపూర్ణ న్యాయం చేసామని మనం అందరం భావిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు పొనక ఆశేషారెడ్డి గారి జ్ఞాపకార్థం వాళ్ళ కుమారుడు పొనక మల్లికార్జున రెడ్డి గారి సంపూర్ణ సహకారంతో ప్రతి నెలలో అంటే జీవితకాలం ఈ ప్రాజెక్ట్ని మనం డిజైన్ చేయడం జరిగింది. దానికి సంపూర్ణ సహకారం మన మల్లికార్జున రెడ్డి గారు మనకు మన సంస్థకి ఇవ్వటం జరిగింది. చాలా సంతోషమైన విషయం. మళ్ళీకి మనమందరం అభినందించాల్సిందిగా కోరుకుంటూ, ఎందుకంటే ఏదో సంవత్సరానికి ఒకరోజు లేకుంటే ఏదో పండగలకు అటు కాకుండా సంవత్సరంలో పన్నెండు నెలలు ఉంటే పన్నెండు నెలలు ఇవ్వడం అనేది ఇది ఆషామాష విషయం కాదు. అందుకని చాలా మా గొప్ప మనసు ఉండాలి. వయసు చిన్నదైనా కూడా మనసు చాలా పెద్దదని మన ప్రగతి కుటుంబం అంతా కూడా భావిస్తుంది. ఆయన ఇంకా మంచి వ్యాపార రీత్యా మంచి అభివృద్ధి చెందాలని, ఆయన చెందితే ఈ ఒక పదిహేను మంది పలసరుకులు ఇంకా ముప్పై మందికి అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా పదిహేను కుటుంబాలకి పద్దెనిమిది రకాల మంచి పలసరుకుల్ని మనం అందించడం మన ప్రగతి సేవా సంస్థ కూడా ఒక మంచి పెద్ద అసెట్ ఇది. ఎందుకంటే ఎంతోమంది పలసరుకులు ఇస్తుంటారు, కానీ మనం దీని ఒక ప్రొఫెషనల్గా తీసుకొని అంటే వాళ్ళకి ఎక్కడైనా బజారుకు ఏదైనా పనుల మీద పోయేదానికి కూడా ఈ ఒక ఆ బ్యాగ్ కూడా చాలా ఉపయోగపడుతుంది. ఎలా అంటే ఈ బ్యాగ్ను కూడా మన అవసరాలు పేదవాళ్ళు ఎవరన్నా ఏదైనా బట్టలు గట్టలు ఎత్తుకోపోయేదానికి కూడా అనువుగా ఉంటుందన్న మంచి ఉద్దేశంతో మా మళ్ళీ ఈ ఒక నీట్గా ఒక అప్పట్లోనే అరవై ఐదు రూపాయలు పడింది ఒక బ్యాగు. అయ్యి ఒక ఆ బ్యాగును కూడా మనకు అందరికీ అందించడం కూడా చాలా సంతోషమైన విషయం. ఏదో కవర్లో పెట్టి ఇచ్చేయకుండా ఇందో ఇంకా మూడో సంవత్సరంలో ఉన్నాం, అంటే మూడు సంవత్సరాలకి ఇంకా దగ్గరలోనే మనం ఉన్నాం. అంటే మూడు సంవత్సరాల నుంచి ఈ ఒక ప్రాజెక్ట్ని దిగ్విజయంగా చేస్తున్నామంటే దీనికి చాలా గొప్ప మనసు ఉండాలి. మా ఆశాష రెడ్డి గారు ఎక్కడున్నా కూడా ఆయన ఆశీస్సులు మన ప్రగతికి, మా మళ్ళీ కుటుంబానికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా రెండు రోజులు మనకు చల్లంగా ఉందని మీరు వ్యామారపాకండి. రేపు రెండు రోజుల తర్వాత ఒకటే తేదీ నుంచి చాలా తీవ్రంగా ఉంటాయి ఎండలు. రేపు నెలంతా కూడా అందరూ కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకొని ఉండాలని మనం ప్రగతి సేవా సంస్థ ద్వారా చెప్తున్నాం. అదేవిధంగా నిరుపేదలు ఎక్కడ ఉంటారో అక్కడ ప్రగతి సేవా సంస్థ ఉంటుంది. ఈ యొక్క పలసరుకును కూడా మనం ఇక్కడే కాకుండా చాలా గ్రామాల్లో కూడా పోయి మనం ఇచ్చున్నాం. ఇంచుమించు ఓజీల్లో కూడా మనం ఇచ్చున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంకా కూడా విస్తరించి మనం వేరే ప్రాంతాలకు కూడా ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. ఎందుకంటే మీకు మీకు తోచినా కూడా ఎవరన్నా పేదవాళ్ళు ఎక్కువ ఉన్నా కూడా మా ప్రగతి కుటుంబానికి తెలియజేయాలని కోరుకుంటున్నాం. అనేక రకాల కార్యక్రమాలు రెగ్యులర్గా చేస్తున్న సంస్థ ఏదైనా ఉంది అంటే అది ప్రగతి సేవా సంస్థని మనం గర్వంగా కూడా చెప్పుకోవచ్చు. మన కుటుంబ సభ్యులంతా కూడా మంది ప్రగతి సేవా సంస్థని చెప్పుకునే దానికి చాలా గర్వపడుతూ మన వాళ్ళందరూ కూడా ఈ ప్రగతిలో చేరిన ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడికి కూడా ఒక గర్వకారణంగా ఒక నిలిచిపోతుందని చెబుతూ, ఇంకా మున్ముందు మంచి కార్యక్రమాలు మన ప్రగతి ద్వారా ఉంటాయని చెబుతూ, అదేవిధంగా ఈ చుట్టుపక్కల ఎంతోమంది దాతలు మనకు మన ప్రగతికి సహకరించిన దాతలందరూ కూడా ప్రత్యేక అభినందనలు తెలియచేస్తూ, ఇంకా మున్ముందు మంచి కార్యక్రమాలు చేస్తామని మాటిస్తూ, ఇంతటి అవకాశాన్ని మనకు కలగజేసిన మా పనక మల్లికార్జున రెడ్డి గారు ప్రత్యేక అభినందనలు చెప్తూ సెలవు.